సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ తీర్మానం ప్రవేశపెట్టి అమలు చేసినందుకు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బెజ్జంకి మండలం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొంకటి రాములు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ముప్పై సంవత్సరాలుగా పోరాడుతున్న మాదిగల సుదీర్ఘ పోరాటం కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమైందని, మాదిగల ఆకాంక్షలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెరవేర్చిందని వారు కొనియాడారు. ఏబిసిడి వర్గీకరణతో మాదిగ మాదిగ ఉపకులాలకు జరిగిన నష్టం తీరుతుందని గమనించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాదిగలకు మేలు చేసిందన్నారు. ఎస్సీ వర్గీకరణకు సహకరించిన శాసనసభ్యులందరికీ మరియు మాదిగ సోదరులకు ఎల్లవేళలా అండగా ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణకు వారు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ బీసీల కుల బాంధవులుగా మారాడని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొంకటి రాములు, లింగాల శ్రీనివాస్, జనగామ శంకర్, మచ్చా కుమార్, కర్రావుల సందీప్, భువనగిరి చంద్రయ్య, భువనగిరి మధు తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఇందిరమ్మ అయితేనేమి పేదలకు ఇండ్లిచ్చి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను అంటే ప్రతి పేదవాన్ని గుర్తించినటువంటి పార్టీ ఆ రోజుల నుంచి కూడా ఇందిరమ్మే తప్ప ఏ పార్టీ కూడా గుర్తించలేదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈనాడు కూడా ఈ సుదీర్ఘమైన ముప్పై సంవత్సరాల పోరాటాన్ని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వమే ఏబిసిడి వర్గీకరణకు మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరియు ఆ శాసనసభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాదిగలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని ముందుంచే ప్రయత్నం చేస్తున్నటువంటి మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేయాలని ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి, భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని తెలియజేస్తూ, అట్లే వర్గీకరణకు మరి మొదటి నుండి కష్టపడుతున్నటువంటి మన ఎమ్మెల్యే మానకొండూరు కవ్వంపల్లి సత్యనారాయణకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీసీలకు కులగణన చేపట్టి రిజర్వ్ రిజర్వేషన్లు పెంచి మరి ఎస్సీ వర్గీకరణ చేసి ఎస్సీ బీసీల బీసీ బాంధవుడు, ఎస్సీల బాంధవుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.